Hi అండి, welcome to my channel R R S kitchen and vlogs. ఈరోజు మన వీడియోలో స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. సుతి మెత్తగా ఉండే టేస్టీ టేస్టీ బొబ్బట్లు అండి. మనం ఎప్పుడూ చేస్తుంటాం కదండి బొబ్బట్లు, పప్పు పూర్ణంతో అయినా సుజీ రవ్వతో అయినా ఇలా చేస్తూ ఉంటాం కదా కదండి. ఈ బొబ్బట్లకు అలాంటి ఏం వాడకుండా ఈ రత్నపురి గడ్డలతో చేస్తున్నాను ఈ బొబ్బట్లు. కొందరు పప్పుతో చేసిన బొబ్బట్లు తింటే గ్యాస్ ప్రాబ్లం అలాంటివి వస్తాయి కదండి. అలాంటి ప్రాబ్లం ఏమీ ఉండకుండా ఇలాంటి బొబ్బట్లను ప్రిపేర్ చేసుకొని తినండి, అలాంటి ప్రాబ్లం ఏమీ ఉండదు. ఈ బొబ్బట్లను ప్రిపేర్ చేసుకొని చూడండి, ప్రతిసారి వీటినే తినాలని అనిపిస్తుంది. మీరు తప్పకుండా ఈ రెసిపీని చూసి ట్రై చేస్తారు అని అనుకుంటున్నాను. మరి ఇక లేట్ చేయకుండా మనం పప్పుతో చేసిన బొబ్బట్లకు ధీటుగా ఈ రత్నపురి బొబ్బట్లను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. sweet potato బొబ్బట్లను తయారు చేయడానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. అందులో వన్ కప్ వరకు మైదా పిండిని వేసుకోవాలి. మైదా పిండి ఇష్టం లేని వారు గోధుమ పిండినైనా తీసుకోవచ్చు. తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు ఉప్మా రవ్వని వేసుకోవాలి. ఇందులో పించ్ వరకు పసుపుని వేసుకోవాలి. బొబ్బట్లు అందంగా కనిపించాలంటే ఇలా పసుపు వేసుకుని చూడండి, అందంగా కనిపిస్తాయి. ఇందులో ఎక్కువ ఎక్కువగా వాటర్ వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ టూ సాఫ్ట్గా అయ్యే విధంగా కలుపుకోవాలి. మనం బొబ్బట్లకు ప్రిపేర్ చేస్తాం కదండి, ఆ విధంగానే సాఫ్ట్గా అయ్యే విధంగా కలుపుకుంటేనే ఈ బొబ్బట్లు అనేటివి చాలా బాగా వస్తాయి. చేతులకి ఈ పిండి అతుక్కోకుండా ఆయిల్ని అప్లై చేసుకుంటూ సాఫ్ట్గా ఈ విధంగా కలుపుకోవాలి. దీనిపైన ఒక కాటన్ క్లాత్ని పరుచుకోవాలి. తడి కాటన్ క్లాత్ అయితే బెటర్ అండి. నేను ఇక్కడ నార్మల్ కాటన్ క్లాత్ని పరుచుకొని మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు రెస్ట్ ఇచ్చాను. ఈ విధంగా నానబెట్టడం వల్ల బొబ్బట్లు చేయడానికి చాలా ఈజీగా అవుతుంది. ఈ పిండి నానేలోపు మనం స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకుందాం. నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు చిలకడ దుంపల్ని తీసుకుంటున్నాను. తెలంగాణ సైడ్ అయితే రత్నపురి గడ్డలని అంటూ ఉంటారు. వీటిని రెండు మూడు సార్లు బాగా నీట్గా కడిగి అవి మునిగేంత వరకు వాటర్ని వేసుకొని టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా టూ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ప్రెషర్ కుక్కర్లో ఉన్న గాలి మొత్తం పోయేంత వరకు ప్రెషర్ కుక్కర్ మూత తీయకుండా ఈ గాలి మొత్తం పోయిన తర్వాత చూడండి, స్పూన్తో ప్రెస్ చేసి చూడండి, సాఫ్ట్గా ఎంత సాఫ్ట్గా ఉడికాయో. ఇలా ఉడికిన వాటిని వాటర్ మొత్తం వంచేసుకోవాలి. చూసారు కదండి, పొట్టుతో సహా ఊడొచ్చేస్తుంది. వన్ విజిల్ పెట్టినా ఓకే, కాకపోతే నేను సాఫ్ట్గా అవడం కోసం టూ విజిల్స్ పెట్టాను. ఇలా పొట్టు మొత్తం తీసేసుకోవాలి. ఇలా పొట్టు తీసేసిన వాటిని స్మాష్ చేసుకోవాలి.
ఒక స్పూన్తో ఈ విధంగా స్మాష్ చేసుకొని పక్కనుంచుకోవాలి. ఈ రత్నపూరి గడ్డలు గడ్డలేమీ లేకుండా ఈ విధంగా స్మూత్గా మ్యాష్ చేసుకోవాలి. వీటిని ఇప్పుడు పక్కన ఉంచుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి. అందులో హాఫ్ కప్ వరకు బెల్లాన్ని వేసుకోవాలి. హాఫ్ కప్ బెల్లానికి వన్ కప్ వరకు ఈ చిలకడ దుంపల స్మాష్ చేసి పెట్టుకున్నాం కదండి, అది ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం కలుపుకోవాలి.
ఇది మొత్తం కరి బెల్లం కరిగేంత వరకు కలుపుకోవాలి. ఎక్కడ కూడా గడ్డలు అలా ఏమీ లేకుండా ఈ బెల్లాన్ని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కరిగించుకోవాలి. గిన్నెకేమీ అతుక్కోకుండా కలుపుతూనే ఉండాలి. చూసారు కదండి, ఈ విధంగా కరిగిన తర్వాత ఇందులో హాఫ్ కప్ వరకు షుగర్ని వేసుకోవాలి. చిలకడ దుంప మిశ్రమాన్ని వన్ కప్ తీసుకుంటే హాఫ్ కప్ వరకు బెల్లం, హాఫ్ కప్ వరకు షుగర్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. మీరు స్వీట్ తక్కువ తినాలి అని అనుకుంటే తగ్గించుకోండి స్వీట్ని, బెల్లాన్ని షుగర్ని అయినా తగ్గించుకోవాలి. ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని నెయ్యి మొత్తం పట్టే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఈ విధంగా రౌండ్గా బాల్స్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా బాల్స్ మొత్తం అంతటినీ చేసేసి ఈ ప్లేట్లోకి తీసుకొని వీటిని పక్కన ఉంచుకుందాం. అరగంట సేపు నానబెట్టుకున్న పిండి ఉంది కదండి, దానిపైన ఉన్న కాటన్ క్లాత్ని తీసేసి ఈ పిండిని ఒకసారి కలుపుకోవాలి. ఒక ప్లాస్టిక్ కవర్ని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. దీనిపైన ఆయిల్ని అప్లై చేసుకోవాలి. మనం ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసుకోవాలి. మనం స్టఫింగ్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో దానికంటే కొద్దిగా పిండిని ఎక్కువగా తీసుకొని ఈ విధంగా చిన్న పూరిలా చేసుకొని ఆ స్టఫింగ్ని పెట్టేసుకొని బయటకు రాకుండా, ఈ స్టఫింగ్ అనేది బయటకు రాకుండా వీడియోలో చూపించిన విధంగా చేసుకోవాలి. ఈ ప్లాస్టిక్ కవర్ పైన పెట్టి స్ప్రెడ్ చేసుకోవాలి. లేదంటే బటర్ పేపర్నైనా యూజ్ చేసి ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని రౌండ్గా వచ్చే విధంగా చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసేసి నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యిని అప్లై చేసుకోవాలి పూర్తిగా. అప్లై చేసుకున్న తర్వాత ఈ బొబ్బట్టును దానిపైన వేసేసి వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని అప్లై చేయాలి. దానిపైన ఈ విధంగా అప్లై చేసుకొని రెండు వైపులా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కాల్చుకోవాలి. ఇవి రెండు వైపులా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగతా బొబ్బట్లను కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసేసుకోండి. బటర్ పేపర్తో చేస్తే మీరు బటర్ పేపర్ని డైరెక్ట్గా వేసి తీసేయచ్చు. ప్లాస్టిక్ కవర్తో చేసినట్లయితే ప్లాస్టిక్ కవర్ అలాగే వేయకుండా చేతిలోకి తీసుకొని వేసి కాల్చుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్గా టేస్టీ టేస్టీ రత్నపూరి బొబ్బట్లు రెడీ. మా వీడియో నచ్చితే please like and share and subscribe చేయండి మాత్రం మర్చిపోకండి. మరిన్ని స్వీట్ రెసిపీస్ కోసం మా ఛానల్ డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ప్రెస్ చేసి చూసేయండి. Thank you for watching. Bye friends.